దైవజనులను, క్రైస్తవ సమాజాన్ని ఐక్యపరిచి ఎంతటి ఆహ్లాదకరమైన, ఉత్సాహమైన, ఆనందభరితమైన క్రిస్మస్ సంబరాలను పండుగకు ముందే ఇంత ఘనంగా నిర్వహిస్తూ, దైవజనులకు నూతన వస్త్రాలు బహుకరిస్తూ, క్రైస్తవ సమాజం అంతటిని ఐక్యపరిచి ప్రేమ ఇందులో పాల్గొనే విధంగా ప్రేమించిన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి క్రిస్టియన్ కమ్యూనిటీ తరఫున సంపూర్ణంగా నిండైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి కూడా ఆధ్యాత్మిక భావన, ఆధ్యాత్మిక ధోరణి కూడా చాలా ఎక్కువ. మరి బ్రహ్మారెడ్డి గారి యొక్క సామాజిక రాజకీయ జీవితాన్ని మనం అధ్యయనం చేస్తే అటు పార్టీ కార్యక్రమాల్లోనూ ఇటు ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ పాల్గొనడమే కాకుండా దైవ సంబంధమైన కార్యక్రమాలలో కూడా పాల్గొనడం మనం పత్రికలలో, సామాజిక మాధ్యమాలలో చూస్తూనే ఉన్నాం. అంటే ఒక రాజకీయ నాయకుడిలో అటువంటి ఆధ్యాత్మిక చింతన, అటువంటి గుణగణాలు, ఆ భక్తి భావన ఉండటం అనేది సమాజానికి చాలా ఆదర్శీయమని చెప్పడంలో ఎటువంటి సయోధ్య లేదు. ఒక క్రైస్తవులే కాదు, క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా మరి బ్రహ్మారెడ్డి గారికి ఆ వర్గాల మధ్య ఉన్నటువంటి స్నేహబంధం ఎప్పటి నుండి కాదు, వాళ్ళ తల్లిదండ్రులు జూలకంటి నాగిరెడ్డి గారు, దుర్గమ్మ గారి కాలం నుండి వారి మధ్య ఈ క్రైస్తవులు, హిందువులు, ముస్లింల మధ్య ఉన్నటువంటి స్నేహబంధం ఇప్పటికీ నిర్విరామంగా కొనసాగుతూ ఉండటం అనేది నిజంగా మనం చాలా ఆనందించి సంతోషించాల్సిన విషయం. మీరందరూ చప్పట్లు కొట్టాలి. వారి కుటుంబం సమాజాన్ని ఎంతగా ప్రేమిస్తుందో మనం కూడా ఒక్క స్మరణ చేసుకోవాలి. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్తాను. ఇది సందర్భమో అసందర్భమో నాకే తెలియదు, కానీ అన్న మీరు మనసు పెట్టాలి. చైర్మన్ గారు, కేశవన్న కూనిశెట్టి గారు, ఈ తరానికి చెందిన మనం క్రైస్తవులు చాలా అదృష్టం, చాలా చాలా అదృష్టం. ఎందుకంటే మనకు ముందున్న మన పూర్వీకులు, మన పితరులకు ఆరాధించడానికి దేవుడు కూడా లేడు. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్న ఈ భారత సమాజంలో ఒక్క దేవత కూడా మనకు ఆరాధించడానికి లేదు. ఒకవేళ ఉన్నా నిషేధించబడింది. అయితే ఈ అంటరానితనం వల్ల మనకు ఒక్క మేలు జరిగింది.
అదేంటంటే దయామయుడు, కరుణామయుడు, సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన మధ్యకు వచ్చాడు. క్రైస్తవ్యం మనలో నిలిచింది. ఈ క్రైస్తవ మిషనరీ ద్వారా మనకి విద్య అందించింది, కూడు గుడ్డ నీడ అందించింది. ఎంతటి వ్యక్తులైనా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి సైతం దైవజనులను చూస్తే రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తారు. అది మన గొప్పతనం కాదు, అది మన గొప్పతనం కాదు. మన యేసుక్రీస్తు ప్రభువారిని కలిగి ఉండటం వల్ల మనకు వచ్చినటువంటి ఆధిక్యత, ఆ ధన్యత, ఆ గొప్పతనం. కాబట్టి మనం క్రీస్తుకి, క్రీస్తు బోధకు మనం కృతజ్ఞతలై ఉండాలి. మన క్రైస్తవులు ఉప్పు లాంటి వారు. It's not my own Bible, Bible theory, Bible says. మనం చెప్పేది కాదు. ఎందుకు ఉప్పుతో పోల్చారంటే, ఖరీదైన తినుబండరాలు, ముడి పదార్థాలన్నీ సూపర్ మార్కెట్లలో భద్రంగా ఉంటాయి. కానీ ఉప్పు బయట ఉంది. ఉప్పు చాలా చౌక, చాలా చౌక, బయట ఉంది. అయితే ఎంత ఖరీదైన భోజన పదార్థాలు ఉన్నా ఉప్పు లేకపోతే వాటికి రుచి తగలదు. అది చౌకైనా అది లేకపోతే రుచి తగలదు. క్రైస్తవులు కూడా అలాంటి వారే. అయితే ఉప్పు నిస్సారం కాకూడదు, ఉప్పు సారం తగ్గకూడదు. నిస్సారమైందనుకో అది బయట పారబడుతుంది, వచ్చేవారు పుట్టుకునే ఉంటారు. అంటే క్రైస్తవ వ్యక్తిత్వం నిస్సారం కాకూడదు. మనం ఏ స్థితిలో ఉన్నా, పేదరికంలో ఉన్నా, దారిద్ర్యంలో ఉన్నా, మనం ఏ స్థితిలో ఉన్నా మన ఆలోచన గొప్పగా ఉండాలి, గౌరవం ఉండాలి, హుందాగా ఉండాలి. మన మాటలు, మన భాష, మన సంస్కృతి సమాజం ఇచ్చే విధంగా, సమాజంతో కలిసిపోయే విధంగా ఉండాలి. అదే క్రీస్తు బోధ, క్రీస్తు చెప్పిన అనుసరణీయం. చిట్ట చివరగా సమయం లేదు కాబట్టి ఒకే ఒక్క మాట నేను చెప్పి ముగిస్తాను. బైబిల్లో ఉన్నటువంటి వాక్యం మనందరికీ కాదు, హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి, జైనులకి, యావత్ ప్రపంచ సమాజానికి బాగా పరిచయమైన వాక్యాన్ని నేను గుర్తు చేస్తాను. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము. బైబిల్ చెబుతుంది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న ఒకే ఒక్క మాటలోనే బైబిల్ అంతా సంపూర్ణమై ఉన్నది. అంటే బైబిల్ మొత్తం మనం చదవకపోయినా, చదువు రాకపోయినా, నిన్ను వలె అంటే మనల్ని మనం ఎంతగా ప్రేమించుకుంటామో, మనం ఆరోగ్యంగా ఉండాలని, మన బిడ్డలు చదువుకోవాలని, గొప్పగా ఉండాలని, మంచి సంపద కలిగి ఉండాలని, మన కుటుంబానికి ఏ తెగులు రాకూడదని, ఏ చింత ఉండకూడదని, మన బిడ్డలు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, మన కుటుంబం దినదినాభివృద్ధి చెందాలని ప్రతిరోజు ఎలా ఎలా మనం కోరుకుంటామో మన పొరుగు వారి పట్ల కూడా అదే భావన, అదే వ్యక్తిత్వం, అదే మనస్తత్వం కలిగి ఉండాలి. అది బైబిల్ సారాంశం. ఆ ఒక్క మనస్తత్వం మనకుంటే పరిశుద్ధ గ్రంథం అంతా పాటించినట్టే. అదే క్రీస్తు బోధ, క్రీస్తు సారాంశం. కాబట్టి క్రైస్తవుల మధ్య సమాధానం ఉండాలి, ప్రేమ ఉండాలి, క్షమాగుణం ఉండాలి. క్షమాగుణం మనలో ఉన్నట్లయితే ఇతరులను విమర్శించడానికి అవకాశం లేదు. వారి మీద అసూయపడటానికైనా, విమర్శించడానికైనా, ద్వేషించడానికైనా, కోపడటానికైనా అవకాశం లేదు. సాధ్యమైనంత వంద వంద పాలు ప్రతి ఒక్కరితో సమాధాన పడాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి. ఇదే క్రీస్తు బోధ. మరి ప్రేమ, వాత్సల్యం, అనురాగం, దయాళుత్వం, మంచితనం ఇవన్నీ మనుషుల పుట్టుకొస్తాయి. అవన్నీ ఉన్నంత మాత్రాన మనం దేవుడు అవుతాం. ఈ కోపం, పగ, అసూయ ఇవి కూడా మనకు వస్తాయి. అయినంత మాత్రాన మనం ఏమన్నా సాతాను కూడా కాము. మనిషి స్వతహాగా జన్మతగా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఎవరు పరిపూర్ణులు కాదు. ప్రతి ఒక్కరు ఏదో బలహీనత లోపాలు ఉంటాయి. ఎవరి జీవితాలను వారు చక్కదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి, క్రీస్తు మనసు కలిగి జీవించాలి. అందుకని ఈ సెమ్మి క్రిస్మస్ ద్వారా బైబిల్ని బట్టి మనం స్మరించుకోవాల్సిన విషయాలను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చివరగా మరి బ్రహ్మారెడ్డి గారు మన నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని, పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ అనేక వసతులను, అనేక అనేక నియోజకవర్గ స్థాయికి మించి కోట్ల రూపాయల వసతులు తీసుకొస్తున్నాడు. మరి బ్రహ్మారెడ్డి గారి యొక్క కార్యక్షేత్రానికి, ఆయనలో ఉన్న చిత్తశుద్ధికి, దృఢ సంకల్పానికి సంకల్పానికి జీసస్ ఆశీస్సులు ఉండాలని, మనుషులు దయ, దేవుని దయ కలిగి ఇంకా ఉన్నతమైన స్థానంలోకి ఎదగాలని, మరి ఇంతటి క్రైస్తవ సమాజాన్ని ఎంతగానో ప్రేమించి మనల్ని ఆదరించినందుకు మరొక మారు బ్రహ్మారెడ్డి గారికి సంపూర్ణంగా క్రైస్తవ సమాజంలో వందనాలు తెలియజేస్తున్నాను. చివరిగా యాక్చువల్గా ఈ ఈ ప్రోగ్రాం వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. వస్త్రాలు కానీ, విందు కానీ, ఈ ప్రోగ్రాం కానీ ఖర్చు అంతా ఎవరిది? ఎమ్మెల్యే గౌరవ్ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు. కానీ గౌరవం, మర్యాద, ఘనత, కీర్తి దక్కేది మనకి క్రైస్తవులకే. క్రైస్తవులు చక్కగా కూర్చున్నారు, పండుగ చేసుకుంటున్నారని సమాజం గొప్పగా చెప్పుకుంటుంది. అంటే మన గురించి అంత గొప్పగా ఘనంగా చెప్పుకోవడానికి కారణం ఎవరు? బ్రహ్మారెడ్డి గారు. కాబట్టి బ్రహ్మారెడ్డి గారి పట్ల మనం ఒక కృతజ్ఞత భావన, ప్రేమ కలిగి ఉండాలని మరి మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మరి చైర్మన్ నరసింహారావు గారికి, కోన్సెట్ గారికి, కేశవన్నకు, కుమార్ గారికి, యాగంటి గారికి, దుర్గా గారికి, మరి టౌన్ బాప్టిస్ట్ చర్చి పాస్టర్ గారు రవి గారికి, లూథరన్ చర్చి పాస్టర్ సువర్ణ గారికి, మరిదాస్ గారికి, కడి మానవ్ గారికి, మా మిత్రుడు భద్రనాయక్ గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈ దైవజనుడు చంద్రయ్య గారు, అటు జోసఫ్ గారు, మరి పొన్నల గారు, మరిదాస్ గారు, వీళ్ళందరూ కలిసి చేయటం హ్యాపీ అని మరి నాకు అవకాశం కల్పించిన అధ్యక్షులు మరొక మారు క్రీస్తు వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.